నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఎన్నికల ప్రచారంలో భాగంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరో నూతన కార్యక్రమానికి శ్రీకారం చుట్టనుంది. ఇప్పటికే సిద్ధం పేరిట బహిరంగ సభలు మేమంతా సిద్ధం పేరుతో బస్సు యాత్ర చేపట్టిన పార్టీ క్యాడర్లో నూతన ఉత్సాహాన్ని నింపారు. తాజాగా కలలు నిజం చేయడానికి జగన్ కోసం సిద్ధం పేరుతో నూతన కార్యక్రమానికి వైఎస్ఆర్సీపీ శ్రీకారం చుట్టింది. ఈ కార్యక్రమానికి నేడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు సజ్జల రామకృష్ణారెడ్డి, ఇతర పార్టీ నేతలు ప్రారంభించారు. ఈ సందర్భంగా సజ్జల మాట్లాడారు. వైఎస్ఆర్సీపీ మేనిఫెస్టోను ఇంటింటికి తీసుకువెళ్లడమే లక్ష్యంగా జగన్ కోసం సిద్ధం కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టామని తెలియజేశారు. తాజాగా పార్టీ అధ్యక్షులు సీఎం జగన్ ఇటీవల విడుదల చేసిన మేనిఫెస్టోను వైఎస్ఆర్సీపీ స్టార్ క్యాంపెయినర్లతో కలిసి నేతలు, కార్యకర్తలు ఇంటింటి ప్రచారంలో పాల్గొననున్నారని పేర్కొన్నారు. ఇచ్చిన మాట తప్పకుండా ఇప్పటికే రెండు వేల పంతొమ్మిది మేనిఫెస్టోలోని వాగ్దానాలను తొంభై తొమ్మిది శాతం నెరవేర్చి ప్రజల్లో స్థిరమైన నమ్మకాన్ని, విశ్వాసాన్ని ఏర్పరచుకున్న వ్యక్తి సీఎం జగన్ అని కొనియాడారు. నేటి నుంచి చేపట్టబోయే జగన్ కోసం సిద్ధం కార్యక్రమం ద్వారా స్టార్ క్యాంపెయినర్లు, పార్టీ అభ్యర్థులు, నేతలు, కార్యకర్తలు మేనిఫెస్టోను ఇంటింటికి తీసుకువెళ్లి వివరించనున్నారని వెల్లడించారు. ఏపీలో గత ఐదేళ్లలో ఎనభై ఏడు శాతం పేదలకు పథకాలు అందాయని ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి తెలియజేశారు.
ప్రచార కార్యక్రమం నిర్వహిస్తారు. ఇది డోర్ డోర్ టు డోర్ నడుస్తుంది. అన్ని నియోజకవర్గాల్లో ఈరోజే మొదలైంది. సో ఈ సందర్భంగా ఏం చేయబోతున్నామనేది చెప్పడం కోసం, మా కార్యకర్తలను మరింత చైతన్యపరచడం కోసం, అలాగే ఈ క్యాంపెయిన్ చేస్తున్నామని ప్రజలు కూడా తెలియాలి కాబట్టి మీడియా ద్వారా ఈరోజు దీన్ని ప్రజలకు తీసుకెళ్తున్నాం. ఆల్రెడీ కార్యక్రమం మొదలైంది. ఇందులో ప్రధానంగా ప్రతి ఇంటికి వెళ్ళినప్పుడు మేనిఫెస్టోలో కీ పాయింట్స్ తీసుకొని మనకు ఒక మీరు గమనిస్తే ఇవన్నీ కీ పాయింట్స్ తర్వాత మీకు కూడా ఇస్తారు. మేనిఫెస్టోలోని కీ పాయింట్స్ అన్నీ అంటే ముఖ్యమైన అంశాలు ఏవి ఉన్నాయో, ఏవైతే పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య పూర్తిగా అమలు చేశాము, ఏవైతే అవి కంటిన్యూ చేస్తామని డిక్లేర్ చేశారో జగన్మోహన్ రెడ్డి గారు, అందులో ముఖ్యమైన పాయింట్స్ ఏమున్నాయో అవన్నీ ఇక్కడ పొందుపరిచాం. సో that ప్రతి కుటుంబంలో కూడా జగనన్న నుంచి మాకేమొస్తున్నాయని వాళ్లకు తెలుస్తుంది. దాంతోపాటు ఇంకోవైపు క్యాలెండర్ ఉంటుంది. ఈ క్యాలెండరు వాళ్ళ ఇంట్లో డైలీ పనికొస్తుంది. రెలవెంట్ పాయింట్స్ వాళ్ళకి ఏమున్నాయనేది ఇక్కడ తెలుస్తుంది, వాళ్ళ ప్రయోజనాలు ఏం కలుస్తాయనేది. ఇంకొక అట్రాక్షన్ దీంట్లో ఇది ఫోటో ఫ్రేమ్ లాగా ఫోటో పెట్టుకోవచ్చు. చాలామంది ఆయనతో ఉన్నవి కొంతమంది పెట్టుకున్నారు. మీరు గమనిస్తే ఇది స్లిట్ ఉంటుంది, దీంట్లో ఫోటో పెట్టుకొని దీంట్లో ఫోటో పెట్టచ్చు.
ఫోటో పెట్టుకుంటే అట్రాక్టివ్ ఇంట్లో ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారి మీద తమ అభిమానం ఎట్లుంది అనేది చూపడానికి ఆల్రెడీ కొన్ని ఇలా చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. సో ఇలా ఫోటో పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. క్యాలెండర్ పర్పస్ సర్వ్ అవుతుంది. ప్లస్ మా ప్రభుత్వం రేపు ప్రభుత్వం మళ్ళీ రాగానే చేయబోయే కార్యక్రమాలు కూడా రికార్డెడ్గా వాళ్ళకి అందుబాటులో కూడా ఉంటాయి. అంటే ఒక రెస్పాన్సిబుల్ పొలిటికల్ పార్టీ ఏదో ఊరికి మేనిఫెస్టో అంటే పెట్టేసి మళ్ళీ గాల్లో అది కలిపేసి చంద్రబాబు నాయుడు గారు లాగా కాకుండా రికార్డెడ్గా మీరు గమనిస్తే పంతొమ్మిదిలో మేము వచ్చిన తర్వాత కూడా ప్రతి కార్యాలయంలో జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టో పెట్టించారు. సెక్రటేరియట్ దగ్గర నుంచి తన దగ్గర బాధ్యతలు ఏ బాధ్యతలు హోదాల్లో ఉండే వాళ్ళైనా అందరికీ అది అందుబాటులో పెట్టారు. అంటే అది రికార్డు కావాలి, మన ఐదేళ్లలో మనం చేయాల్సినవి ఎప్పటికప్పుడు గుర్తుండాలని చేశారు. అలాగే ఇందులో ఉన్నవి అడిగే హక్కు కూడా ప్రజలకు.
ఎన్నికల వేళ వైఎస్ఆర్సీపీలో భారీ చేరికలు కొనసాగుతూ ఉన్నాయి. బెల్లంకొండ మండలంలోని పలు గ్రామాల నుంచి సుమారు రెండు వందల కుటుంబాలు ఎమ్మెల్యే నంబూరు శంకర్రావు సమక్షంలో వైఎస్ఆర్సీపీ తీర్థం పుచ్చుకున్నారు. బెల్లంకొండలో జరిగిన కార్యక్రమంలో ఎమ్మెల్యే నంబూరు శంకర్రావు వారికి కండవా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నంబూరు శంకర్రావు మాట్లాడారు. సీఎం జగన్ చేపడుతున్న అభివృద్ధి కార్యక్రమాలు, అందిస్తున్న సంక్షేమం చూసి ఎంతో మంది తమ పార్టీలో చేరుతున్నట్లు తెలియజేశారు. వచ్చే ఎన్నికల్లో నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ గెలుపు ఖాయమని తెలిపారు. గత ఐదేళ్లలో నియోజకవర్గాన్ని అభివృద్ధి చేశామని, మరొకసారి తనను గెలిపిస్తే మరింత అభివృద్ధి చేస్తానని అన్నారు. వైఎస్ఆర్సీపీ గెలుపు కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరారు.
మోస దుగ్గి మోస వెంకటస్వామి లాస్ట్ లాస్ట్.
పెదకూరుపాడు నియోజకవర్గ అమరావతి మండల ఎంపీపీ హనుమంతరావు వైఎస్ఆర్సీపీ పార్టీకి రాజీనామా చేశారు. ఈ సందర్భంగా విలేకరులతో మాట్లాడుతూ నంబూరు శంకర్రావు ప్రవర్తనపై మీడియా సమావేశంలో తీవ్ర విమర్శలు చేశారు. ఒక బీసీ ఎంపీపీని కనీసం నామినేషన్ కి పిలవకుండా, ప్రభుత్వ కార్యక్రమాలకి పిలవకుండా అవమానించడం దారుణమని మండిపడ్డారు. నేను చెప్పింది అవాస్తవమని, ఎలక్షన్ల కొరకు ఈ పని చేశానని అనుకుంటే నంబూరు శంకర్రావుని శివాలయంలో రమ్మనండి, నేను నేరుగా శివుడి సాక్షిగా నన్ను అవమానించింది లేదని ప్రమాణం చేద్దామని ఈ సందర్భంగా తెలియజేశారు. బీసీలను గౌరవించని నంబూరు శంకర్రావు నియోజకవర్గంలో ఆయన నాయకత్వంలో నడుస్తున్న పార్టీకి అవమానం భరించలేక రాజీనామా చేస్తున్నానని విలేకరుల సమావేశంలో హనుమంతరావు తెలిపారు.
సంఘం అధ్యక్షుని ప్రస్తుతం. మరి నేను రెండు వేల పన్నెండవ సంవత్సరంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా పార్టీ ప్రతిపక్షంలో ఉన్న, అధికార పక్షంలో ఉన్న పార్టీకి బద్ధుడినై పనిచేస్తూ ఉన్నాను. అందులో భాగంగానే మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నా యొక్క పార్టీ సేవలను గుర్తించి రెండు వేల ఇరవై ఒకటవ సంవత్సరంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర పంచాయతీరాజ్ విభాగానికి అధ్యక్షుడిగా కూడా నన్ను నియమించారు. మరి ఈరోజు నేను ఈ పత్రికా సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మరి బాధాకరమైన విషయం, నా జీవితంలో అత్యంత బాధాకరమైన విషయం, మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మా స్థానిక ఎమ్మెల్యే నంబూరు శంకర్రావు గారి కారణంగా రాజీనామా చేయాల్సి రావటం నిజంగా దురదృష్టకరం. కేవలం మరి నంబూరు శంకర్రావు గారు ఒక బీసీ ఎంపీపీ అయినటువంటి నన్ను మరి గత సంవత్సరంన్నర కాలం నుండి మరి మానసికంగా క్షోభ గురి చేస్తూ మరి జగన్మోహన్ రెడ్డి గారు నా సేవలను గుర్తించి ఇచ్చినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర పంచాయతీరాజ్ విభాగం అధ్యక్షుడి పదవిని కూడా మరి పట్టుబట్టి మరి తీసివేయించడం జరిగింది. మరి అలాగే ప్రోటోకాల్ ఫాలో అవ్వకుండా మరి వారి అనుయాయులు వారి యొక్క బంధువర్గంతో ప్రోటోకాల్ ఫాలో అవ్వకుండా మండలంలో అనేక మార్లు ఎన్నో అవమానాలకు గురి చేసినా కూడా పార్టీ కోసం మౌనంగా భరించడం జరుగుతూ ఉన్నారు. పార్టీ పెద్దలు చెప్పినప్పుడు కూడా ఎటువంటి మార్పు ఆయన పద్ధతిలో లేదు. మరి ఇప్పటికి కూడా ఎలక్షన్ నామినేషన్ వచ్చిన తర్వాత కూడా ఈ రోజు వరకు కూడా మరి గత సంవత్సరంన్నర కాలం నుండి ఒక్క పార్టీ ప్రోగ్రాం కూడా నన్ను ఆయన ఇన్వైట్ చేయలేదంటే మరి బీసీల పట్ల కేవలం నేను బీసీ పక్షపాతిని డబ్బాలు కొట్టుకునే నంబూరు శంకర్రావు గారికి బీసీల పట్ల ఎంత చిత్తశుద్ధి ఉంది, బీసీ ప్రజాప్రతినిధుల పట్ల ఎంత మరి చులకన భావం ఉందనేది అనేదానికి నా పట్ల ఆయన వ్యవహరిస్తున్నటువంటి తీరే ఉదాహరణ అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మరి నిజంగా చాలా బాధాకరమైన విషయం. మరి జగన్మోహన్ రెడ్డి గారికి మరి నేను ఈరోజు నా యొక్క రాజీనామా పత్రాన్ని పంపిణీస్తా పంపిస్తా ఉన్నాను. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యత్వానికి, పార్టీలో ఉన్నటువంటి నాకు ఉన్నటువంటి పదవులకి అన్నింటినీ కూడా నేను రాజీనామా చేస్తా ఉన్నాను ఈరోజు. మరి జగన్మోహన్ రెడ్డి గారు మరి కేవలం బీసీ సంక్షేమం కోసం మేము చేస్తాం, అది చేస్తాం, ఇస్తాం అంటున్నారు. కానీ ఈ విధంగా మరి బీసీ నాయకులను అణిచివేస్తున్నటువంటి మరి ఇటువంటి దుర్మార్గపు ఎమ్మెల్యేల పైన.
తెనాలిలోని రాధాకృష్ణ కళ్యాణ మండపంలో గురువారం జయహో బీసీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గుంటూరు జిల్లా టీడీపీ ఎంపీ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్, తెనాలి నియోజకవర్గ ఉమ్మడి అభ్యర్థి నాదెండ్ల మనోహర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా పెమ్మసాని చంద్రశేఖర్ మాట్లాడారు. నందమూరి తారక రామారావు గారు పార్టీ ఆవిర్భవించిన నాటి నుంచి నేటి వరకు ఎన్నిసార్లు ఎలక్షన్లు వచ్చినా, ఎన్ని పార్టీలు వచ్చినా బీసీలు, రజకులు అందరూ టీడీపీకి అండగా ఉన్నారు. శుభ్రంగా ఉండి ఇస్త్రీ చేసిన దుస్తులు వేసుకోవటం అంటే నాకు ఇష్టం. కానీ అమెరికాలో అంత శుభ్రంగా ఐరన్ చేసి ఇచ్చే వ్యక్తులు లేరు. ఇప్పుడు అదే విషయాన్ని కొందరు సోదరులు మిషనరీ ఉపయోగించి పనిచేయాలన్న ఆలోచనకు నాకు చెప్తూ ఉంటే చాలా ఆనందంగా ఉంది. ఈ సందర్భంగా నాదెండ్ల మనోహర్ మాట్లాడుతూ నారా చంద్రబాబు నాయుడు కానీ, అంతకుముందు ముఖ్యమంత్రిగా పనిచేసిన ఇతర నాయకులు కానీ తీసుకున్న నిర్ణయాలు ప్రజల మేలు కోసం తీసుకున్నవే.
ప్రజల జీవన విధానంలో, ఆర్థిక విధానంలో మార్పు తీసుకుని రావటానికి చేసిన నిర్ణయాలు, బలహీన వర్గాల కోసం పోరాడిన నాయకులు ఎందరో తెనాలిలో ఉన్నారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తెనాలి నియోజకవర్గ నాయకులతో పాటు గ్రామ మండల స్థాయి టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
రజక సోదర సోదరి మనందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఎందుకంటే అన్న నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా దాదాపుగా మోర్ దాన్ ఎయిటీ పర్సెంట్ ఎప్పుడు ఇప్పటికీ కూడా ఎన్ని పార్టీలు వచ్చినా, ఎన్నిసార్లు ఎలక్షన్స్ వచ్చినా కూడా తెలుగుదేశం పార్టీతో ఉన్నారు. ఆయన మీకు ఇచ్చిన గౌరవం, మీరు వారికి ఇచ్చినటువంటి కృతజ్ఞత అభినందనీయం. Thank you. మరి ముఖ్యంగా ఇది రెండు భాగాలుగా మనం మాట్లాడుకుంటే మీ సమస్యలు జనరల్ గా మేము చేసుకునే వర్క్కి నాకు అనిపించినవి కావాల్సింది ఒక మంచి వాషింగ్ మెషిన్, రెండోది మంచి డ్రై క్లీనింగ్ ఐరన్ చేయగలిగేటువంటి మెషిన్. ఈ రెండు అవి రెండు పెట్టుకునేటువంటి ప్లేస్ థర్డ్ షాప్. నేను యుఎస్లో బట్టలు పంపించినప్పుడు చాలా క్లీన్గా వస్తాయి, చిన్న మడత కూడా ఉండదు, అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ హైదరాబాద్లో కానీ ఎక్కడెక్కడ చూసినా కూడా ఆ మిషనరీ లేదు. మీరు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. నాకే అనిపించేది అక్కడ మిషనరీ వాళ్ళతో టైఅప్ అయ్యి నేనే డ్రై క్లీనింగ్ షాపులు పెడదామా అనిపించింది ఇక్కడ. ఇది వాస్తవం. అంటే ఇది డిగ్నిటీ ఆఫ్ లేబర్. ఒక పని మీద ఒక వ్యక్తికి అంటే ఆ నీట్గా నాకు చక్కగా నీట్గా ఐరన్ చేసిన బట్టలు వేసుకోవడం అంటే నాకు ఇష్టం. చేసినప్పుడు ఇక్కడ అంత క్వాలిటీ లేనప్పుడు ఇది ఏంట్రా ఎందుకు లేదని అనిపిస్తూ ఉంటుంది. బట్ మీరు చెప్పింది కావాలంటే మీరు ఎవరైనా మీ అసోసియేషన్ తరఫున కానీ మంచి వాళ్ళు దాని మీద నాలెడ్జ్ ఉన్న వాళ్ళు కనుక ఎవరైనా నాతోటి వస్తే నేను అమెరికా వెళ్ళేటప్పుడు మిమ్మల్ని తీసుకెళ్ళి మనం ఒకసారి అక్కడ ఉన్న డిఫరెంట్ మిషనరీస్ అన్ని చూద్దాం. చూసి దాన్ని ఏ విధంగా దీన్ని తీసుకురావాలనేది ఒక ఆలోచన చేద్దాం. దీనికి ఫండ్స్ అనేవి కూడా ఒకసారి ఆలోచించి మరి బాబు గారు పెట్టినటువంటి బడ్జెట్లో అది ఎంత అవుతుంది ఏంటి, ఒక అంటే ఇప్పుడు ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో రాష్ట్రం అంతా విపరీతమైనటువంటి అప్పులమయమైపోయింది. అసలు ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని తాకట్టు పెట్టారో అసలు ఎట్లా ఉందో ఎవరికి తెలియదు. రేపు గవర్నమెంట్ వస్తే కానీ తెలియదు. ఆ సిచ్యువేషన్ బట్టి మొదటి
తెనాలిలో చెంచుపేటలో నివసించి అపార్ట్మెంట్ వాసులతో గురువారం జరిగిన ఆత్మీయ సమావేశంలో గుంటూరు పార్లమెంట్ టీడీపీ అభ్యర్థి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్, తెనాలి అసెంబ్లీ నియోజకవర్గ కూటమి అభ్యర్థి నాదెండ్ల మనోహర్ పాల్గొన్నారు. పెమ్మసాని చంద్రశేఖర్ మాట్లాడుతూ జగన్ పరిపాలనలో ఆంధ్ర రాష్ట్రంలో విచిత్ర స్థితి ఏర్పడింది. జగన్ దృష్టిలో రోడ్లకు, వంతెనలకు, తాగునీళ్లకు ఓట్లు రావని నిర్ణయించుకున్నారు. ప్రజల మౌలిక సదుపాయాలు అంటే తమకు సంబంధం లేదన్నట్లుగా ఈ వైసీపీ ప్రభుత్వం పనిచేస్తోంది. కనీసం ప్రభుత్వ ఉద్యోగులకు ప్రతి నెల ఒకటో తేదీన జీతాలు ఇచ్చే పరిస్థితి కూడా లేదు. ఈ పరిస్థితిలో నేను అందరిలాగే అవి చేస్తాను, నిర్మిస్తానని హామీలు ఇవ్వకూడదు. కానీ ప్రస్తుత టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఏర్పడ్డాక ప్రజల్లో నమ్మకం పెరిగింది. ఒకవైపు ఎన్నికల ప్రచారంలో తాను పక్కా లోకల్ అంటూ కిలారి రోసయ్య ప్రకటిస్తూ ఉన్నారు. మరొక వైపు అమరావతి రాజధానిగా వద్దు అని మూడు రాజధానులు కావాలని స్పష్టం చేస్తున్నారు.
గుంటూరు జిల్లా దాటి ఇతర దేశాలలో స్థిరపడ్డ ప్రవాస ఆంధ్రుల సహకారంతో ఇక్కడ అభివృద్ధి చేయించాలని దృఢ సంకల్పంతో ముందుకు వెళ్తున్నాను. రాబోయే ముప్పై ఏళ్లలో నా వల్ల నా ప్రాంతానికి మంచి జరుగుతుందని హామీ ఇస్తున్నానని తెలిపారు.
ఎదుగున్న తెలుగు మహిళలకు, పసుపు రక్తంతో నిండిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, పాత్రికేయులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు రాష్ట్రం పరిస్థితి చూస్తూ ఉంటే మనం ఒక విచిత్రమైనటువంటి పొజిషన్లో ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు తయారు చేసినటువంటి రాజకీయ విధానం ఏంటంటే ప్రతి క్షణం ఓటు కొనుక్కునేటువంటి రాజకీయ విధానం. అంటే ఒక వ్యక్తికి మూడు వేలు ఐదు వేలు వేస్తే అది జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినట్టు కాబట్టి ఆ ఓట్లు వస్తాయనే దాంట్లోకి ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ని, ఒక లార్జ్ సెక్షన్ ఆఫ్ పీపుల్ని వాటికి అలవాటు చేసేసారు. మరి వీరేమో అసలు మీరు కోరిన కోరికలు రోడ్లు, బ్రిడ్జెస్ ఇవన్నీ చాలా కోరారు మీరు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రకారం వాటన్నిటికీ ఓట్లు లేవు, రోడ్లకు ఓట్లు లేవు, నీళ్లకు ఓట్లు లేవు, బ్రిడ్జిలకు ఓట్లు లేవు. అంటే ప్రజలు మౌలిక సదుపాయాలంటే ఎవడో చేస్తాడు, ఎవరు ఇది మనకు సంబంధించింది కాదు, ఏయో ప్రభుత్వాలు అంటే చంద్రమండలంలో నుంచి ఇంకో ప్రభుత్వం వచ్చి చేస్తుందనే విధంగా ప్రజలని చీల్చిపారేశారు. మరి ఇలాంటి పరిస్థితుల్లో రాష్ట్రం అంతా అప్పులమయమైనటువంటి పరిస్థితి, ఒకటో తారీఖు జీతాలు ఇవ్వలేనటువంటి పరిస్థితుల్లో మీరు కూడా వాస్తవాలు అర్థం చేసుకోవాలి. మనం కోరుకునే కోరికలకి, చేయగలిగేటువంటి పనులకి. అయితే ఒకటి మాత్రం ఇప్పుడు అందరు మా నాయకుల్లాగా నేను కూడా మీ పది మందికి రెండు నిమిషాలు బ్రహ్మాండంగా మీకు ఆనందంగా ఎస్ అన్నీ చేస్తామని చెప్పొచ్చు, కానీ అది వాస్తవం కాదు. వాస్తవాలు ఏంటంటే ప్రజలకు తప్పకుండా చెప్పాలి, రాష్ట్ర ఆదాయం తగ్గింది కాబట్టి కంపల్సరీగా అయితే తెలుగుదేశం జనసేన కాంబినేషన్ పార్టీ తప్పకుండా ప్రభుత్వం రాబోతోంది. అది తెలిసి ఆల్రెడీ ఒక ఎకనామిక్ యాక్టివిటీ, పాజిటివ్ యాక్టివిటీ ఈరోజు మొదలైంది. మెల్లగా రాష్ట్ర ఆదాయం పెరుగుతుంది. ఆదాయం పెరిగిన తర్వాత ఒకటి రెండు సంవత్సరాల్లో తప్పకుండా వీటిల్లో ప్రయారిటైజ్ చేసుకొని ఎక్కువ మందికి ఉపయోగపడే పనులు తక్కువ ఖర్చు అయ్యి ప్రయారిటైజ్ చేసుకొని వన్ బై వన్ చేయటానికి నేను మనోహర్ గారు చిత్తశుద్ధితో ప్రయత్నిస్తాం. అది మోస్ట్ ఇంపార్టెంట్. అంటే చెయ్యాలి అని ఒక సంకల్పంతో తప్పకుండా చేస్తాం. ఇందులో చాలా సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ కూడా ఉన్నాయి. అంటే వాటర్ ఉందనుకోండి, మీరు సపోజ్ ప్రతి ఇంటికి కుళాయి అనేది జల్ జీవన్ మిషన్ అని ప్రధానమంత్రి మోడీ
గుంటూరు జిల్లా కొల్లిపర మండలం తూములూరు గ్రామంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా ఉమ్మడి అభ్యర్థి నాదెండ్ల మనోహర్ తనయుడు నాదెండ్ల మిథిల్ జనసేన పార్టీకి ఓటు వేసి గెలిపించాలని ప్రజల్ని కోరారు.
అందరికీ నమస్కారం. ఈరోజు నమస్కారం. ఈరోజు ఎలక్షన్ క్యాంపెయిన్గా రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ క్యాంపెయిన్గా నాదెండ్ల మిథుల్ గారు తూలూరు గ్రామ పర్యటనగా టీ టీ క్యాంపెయిన్గా తూలూరు గ్రామ పర్యటనకి ఇచ్చేసి ఉన్నారు. ఇది ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్ ఇంకో చోట ఉంది. జనసేన, తెలుగుదేశం, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి వాళ్ళ నాదెండ్ల మనోహర్ గారి తరఫున వాళ్ళ బాబు నాదెండ్ల మిలు ఎన్నికల ప్రచార నిమిత్తం ఈ కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. తూలూరు గ్రామస్తులందరూ జనసేన గాజు గుర్తు, తెలుగుదేశం పార్టీ ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్ గారికి సైకిల్ గుర్తు మీద రెండో ప్రాధాన్యత ఓటు నాదెండ్ల మనోహర్.
అమరావతిలో పల్నాడు జిల్లా కాపు అధ్యక్షులు పోలిశెట్టి సత్యనారాయణ ఆధ్వర్యంలో ఆత్మీయ ర్యాలీ నిర్వహించారు. స్థానిక శ్రీ రామాలయం గుడి వద్ద నుంచి సత్తెనపల్లి క్రాస్ రోడ్ అంబేద్కర్ విగ్రహం వరకు ర్యాలీ సాగింది. ఈ ర్యాలీలో అమరావతి గ్రామానికి చెందిన కాపు నాయకులు విన్నకోట సాంబశివరావు, మంగిశెట్టి శ్రీనివాసరావు, రాయి సత్యనారాయణ, పోలిశెట్టి సాయి, అమ్మిశెట్టి నారాయణ, నిమ్మ వెంకటేశ్వర, విన్నకోట వాసు, రాయి భాస్కర్, వీరేంద్ర, కోనూరు దేవి వరప్రసాద్, మానూరి రమేష్, డేగల నాగేశ్వరరావు, ఆకుల నాగేశ్వరరావు, కోలా బ్రదర్స్ తదితరులు పాల్గొన్నారు. విజయవాడ తూర్పు నియోజకవర్గం వైసీపీ అభ్యర్థి దేవినేని అవినాష్, విజయవాడ పార్లమెంట్ వైసీపీ అభ్యర్థి కేశినేని నాని విజయాన్ని కాంక్షిస్తూ పదిహేడో డివిజన్లో నాని కుమార్తె కేశినేని హైమా, దేవినేని సుధీర, కార్పొరేటర్ రామిరెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా హైమా, రామిరెడ్డి మాట్లాడారు. కృష్ణలంక ప్రజలకు రిటర్నింగ్ వాల్ జగన్ ఇచ్చిన వరమని తెలిపారు. రిటర్నింగ్ వాల్ పూర్తి చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని తెలియజేశారు. నియోజకవర్గంలో ప్రజలు వైసీపీ అభ్యర్థులకు బ్రహ్మరథం పడుతున్నారని, రెండుసార్లు గెలిచిన నియోజకవర్గ ప్రజలకు ఏం చేయలేని నిస్సహాయుడు గద్దె రామ్మోహన్ అని తెలియజేశారు. వచ్చే ఎన్నికల్లో ఎంపీగా కేశినేని నాని, ఎమ్మెల్యేగా అవినాష్ ని గెలిపించాలని కోరారు. ఇంకా మరింత అభివృద్ధి చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో పదిహేడో డివిజన్ వైసీపీ నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
ఇవాళ పదిహేడో డివిజను తారక రామానగర్లో మా పర్యటన నడుస్తుంది. నేను అసలు ఏ రోజు అనుకోలేదు ఇక్కడ వాసులు ఇంత అందాన్ని చూస్తారని చెప్పి. రిటైనింగ్ వాల్ కట్టడం అంటే ఊరినే ఒక ఒక వాల్ కట్టేసేసి వదిలేసేయడం కాకుండా ఒక అందమైన పార్కుని కానీ, ఉండడానికి ఆనందాన్ని ఇచ్చే అంత గ్రీనరీని, అందరు పిల్లలు సంతోషంగా ఆడుకోవడానికి కానీ, లేకపోతే చూడడానికి మనకు ఒక అందమైన ప్లేస్ని కట్టడం జరిగింది వాళ్ళ రిటైనింగ్ వాల్ వద్ద. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఎంతో సంతోషంగా ఉన్నారు. ఇది కొన్ని దశాబ్దాలుగా జరగని పని. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు కానీ, అవినాష్ అవినాష్ గారు కానీ అసలు ఎవరూ కూడా చేయలేనంత పని సాధ్యం చేసి చూపించారు. నేను ఐదు సంవత్సరాల కిందటే తెలుగుదేశం పార్టీ లో కేశినేని నాని గారు ఉన్నప్పుడు ఇదే ఏరియాకి రావడం జరిగింది. ప్రజలను ఆ రోజు కలిస్తే అందరూ కూడా చాలా దుఃఖం వ్యక్తం చేశారు. మా జీవితాలు ఇలా ఉంటున్నాయి అని చెప్పి చాలా చాలా బాధపడ్డారు. అదే ఇవాళ చూస్తే అందరూ మాకు ఘన స్వాగతం పలికారు. ఇదే ఒక నిదర్శనం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అభివృద్ధి అనేది టాప్.
అవినాష్ గారు, అక్కగారు క్రాంతి గారు, నాని గారు, అమ్మాయి గారు ఇద్దరు కూడా తారక రామారావు ఇవాళ మాతోటి వాళ్ళు కూడా తిరుగుతున్నారు, వాళ్ళతో మేము తిరుగుతున్నాం. మెయిన్ తారక రామారావు ఇష్యూ, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకముందు వరదలు వచ్చినప్పుడు ఇక్కడికి వస్తే అందరు అడిగారు రిటర్నింగ్ వాల్ కట్టాలని. ఈ వాల్ అనేది అవినాష్ గారు ఇన్ఛార్జీ వచ్చిన తర్వాత ఈ వాల్ కట్టాలని ఒక దృక్పథంతో శంకుస్థాపన చేసింది అవినాష్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు. దాన్ని మళ్ళీ ఓపెనింగ్ చేసింది కూడా జగన్మోహన్ రెడ్డి గారు, అవినాష్ గారు. ఎందుకంటే చెప్పిన పని చేస్తామని కంపల్సరిగా ఎక్కడో ఎవరో చెప్తుంటారు అభివృద్ధి కాలేదని. ఈ రాణిగారి తోట, తారక రామానగరు, అదేవిధంగా కోటి నగరు, రణధీర నగరు మొత్తం కూడా మూడు వందల డెబ్బై కోట్లు పెట్టి రిటైనింగ్ వాళ్ళు కట్టి తారక రామానగర్ ప్రజలకు, రణధీర్ నగర్ ప్రజలకి, గుప్తా భూపేష్ గుప్తా నగర్, కోటి నగర్ వీళ్ళందరికీ కూడా శాశ్వత పరిష్కారం చేసింది జగన్మోహన్ రెడ్డి గారు, అవినాష్ గారు. దాంతోపాటు కేశినేని నాని గారు కూడా ఇప్పుడు మన పార్టీలోకి వచ్చారు. ఆయన కూడా గతంలో చాలా మంచి పనులు చేస్తున్నారు. ఈ రాణిగారి తోట తారక రామానగర్కి ఎవరు చేయలేని పని చేసింది అవినాష్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు. ఇలా ప్రజలందరూ కూడా మాకు స్వాగతం పలికి బ్రహ్మరథం పడుతున్నారు. నేను కార్పొరేటర్ కాకముందు అవినాష్ గారు
విజయవాడ పశ్చిమ నియోజకవర్గం కూటమి అభ్యర్థి సుజనా చౌదరికి మద్దతు తెలిపిన పశ్చిమ నియోజకవర్గం ముస్లింస్ సమావేశం అనంతరం ప్రెస్ మీట్ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా సుజనా చౌదరి టీడీపీ సీనియర్ నాయకుడు నాగుల్ మీరా మాట్లాడారు. కూటమి అభ్యర్థిగా సుజనా చౌదరికి మా సంపూర్ణ మద్దతు తెలుపుతున్నట్లు తెలియజేశారు. నియోజకవర్గంలోని ప్రజలు సుజనా చౌదరిని బీజేపీ అభ్యర్థిగా చూడటం లేదని, ఒక సమర్థుడైన నాయకుడిలాగా మాత్రమే చూస్తున్నట్లు తెలియజేశారు. సుజనా చౌదరి గెలుపుతో పశ్చిమ నియోజకవర్గం అభివృద్ధి జరుగుతుందని అన్ని వర్గాల ప్రజలు ఆశతో ఎదురు చూస్తున్నారని, గత డెబ్బై ఐదు సంవత్సరాలుగా మైనార్టీలను కేవలం ఓటు బ్యాంకుగా మాత్రమే చూశారని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను అనుసంధానం చేసి మైనార్టీల ఆస్తుల్ని అందరం కలిసి కాపాడుకుందామని తెలిపారు. నన్ను ఆదరించి గెలిపించండి, మీ ముందు నిలబడి సైనికుడిలాగా పనిచేస్తానని సుజనా చౌదరి అన్నారు. ఈ కార్యక్రమంలో పశ్చిమ నియోజకవర్గ మైనార్టీ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
ఆర్ఎస్ఎస్ భావజాలం కానీ, భారతీయ జనతా పార్టీ భావజాలం కానీ, భారతీయం, భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరూ పౌరులు సబ్కా వికాస్, సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్ భీ, ఈ మూడు ఉండాలని. కాబట్టి కానీ రాజకీయ పార్టీలు రకరకాలుగా వాడుకొని గత డెబ్బై ఐదు సంవత్సరాల్లో ఎస్సీ, ఎస్టీ, ముస్లిం సోదరులను వాడుకొని ఈ భారతదేశాన్ని ఈ స్థాయికి తీసుకొచ్చింది. కేవలం ఓటు బ్యాంక్ కింద వాడుకున్నారు. అలా కాకుండా గత పది సంవత్సరాల్లో ఎన్డీఏ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ముస్లిమ్స్కి ఏం చేసింది అనేది కూడా నేను చెప్తాను. మీకు ఒక లిటరేచర్ ఇస్తా. సిఏఏ మూలాన భారతీయ పౌరులకు ఎటువంటి రకమైన నష్టం లేదు. ఎన్ఆర్సీ మూలాన భారతీయ పౌరులకి ఎటువంటి రకమైన, అంటే భారతీయ పౌరులు అంటే ముస్లిం సోదరులు, క్రిస్టియన్ సోదరులు అందరూ ఉన్నారు. కాబట్టి ఆ క్లారిటీ ఇస్తాం. మనం కలిసి పనిచేస్తాం.
కార్పొరేటర్లుగా గెలి కార్ మాజీ కార్పొరేటర్లు కార్పొరేటర్లు మరి మేము ఎమ్మెల్యేలుగా పోటీ చేసిన వాళ్ళం. అలాగే రాష్ట్ర స్థాయిలో వివిధ హోదాల్లో ఉన్నటువంటి ముఖ్యమైన నాయకులందరం కూడా ఈరోజు సమావేశమై అందరూ ఏకగ్రీవంగా పశ్చిమ నియోజకవర్గం పశ్చిమ నియోజకవర్గం ముస్లిం సమాజం మొత్తం సుజనా చౌదరి గారికి అండగా ఉండాలి. ఎన్డీఏ కూటమి అభ్యర్థి అయిన సుజనా చౌదరి గారిని గెలిపించుకోవటంలో ప్రధానమైనటువంటి భూమిక ముస్లింలు పోషించాలనేటువంటి ఆలోచనతో ఈరోజు మేము సమావేశం ఏర్పాటు చేసి పత్రికా ముఖంగా మా సమాజానికి మేము ఒకటే విన్నవిస్తా ఉన్నాం. ఇవాళ పశ్చిమ నియోజకవర్గం ఇవాళ సుజనా చౌదరి గారిని ఒక భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా చూడటం లేదు.
సామాజిక వర్గం నుంచి మత పెద్దలందరినీ కూడా, రాజకీయ నాయకులందరినీ కూడా పిలిపించి పశ్చిమ నియోజకవర్గాన్ని ఒక మంచి దశ దిశ నిర్దేశించి ముస్లిమ్స్ మైనార్టీస్ కోసం మేమందరం కూడా ఆయనతో పాటు చర్చ చేసి పశ్చిమ నియోజకవర్గాన్ని ముఖ్యంగా ముస్లిం మైనార్టీ వెనకబడి ఉన్న సామాజిక వర్గంగా వాళ్ళు ఏ రకంగా ముందుకు తీసుకెళ్లాలని చెప్పి మనందరినీ కూడా ఆయన స్పష్టమైన హామీ ఇవ్వడం కూడా జరిగింది. మనమందరూ చూస్తే గతంలో ఇక్కడ పశ్చిమ నియోజకవర్గంలో మాటలు చెప్పి ఏమి పని చేయలేని ప్రభుత్వం చూశాం. ముస్లింలు ఓట్లను యూజ్ చేసుకొని ఐదు సంవత్సరాలు అధికారంలో ఉండి కూడా ముస్లింల సమస్యల్ని కూడా ఎక్కడ కూడా